Welcome to UTTISHTA Creations program on today. ఇది ప్రతి వాళ్ళు గమనించాల్సిన విషయం, గుర్తించాల్సిన విషయం, దీన్ని ప్రతిఘటించాల్సిన విషయం, దీన్ని ఏమాత్రం ప్రోత్సహించకూడని విషయం. ఇది ఏమిటి అని అంటే, ఈ మధ్య ప్రవచనకర్తలు అంటూ కొంతమంది సరే వస్తున్నారు, వాళ్ళకి తెలిసినటువంటి విషయాలు చెప్తున్నారు, చేస్తున్నారు. కానీ భక్తి అనే ముసుగులో కాషాయం అనేటువంటి వేషధారణలో కాషాయ చీర కట్టుకొని ఇప్పుడు రేపు 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు కాయిన్ వస్తుంది, ఇంత ఉంటుందేమో బహుశా. ఆ కాయిన్ అంత బొట్టు పెట్టుకుని మెడలో రుద్రాక్షమాలలు వేసుకొని ఆధ్యాత్మిక ముసుగులో నోటికొచ్చినది చెప్పడం, నోటికొచ్చినటువంటి మాటలు మాట్లాడడం. ఒక పిల్లవాడు, 10 ఏళ్ల పిల్లవాడు 5 ఏళ్ల పిల్లవాడిని కూర్చోబెట్టి అన్ని బూతులు చెప్పిస్తున్నట్టు. ఏమిరా తమ్ముడికి అన్ని బూతులు మాటలు చెప్తున్నావు అంటే, అబ్బే ఈ మాటలు అనకూడదు, ఇవి తప్పు అని చెప్తున్నాను అన్నట్ట. అట్లాగే వీళ్ళు ఏం చేస్తారు, ఆధ్యాత్మికంలో పెట్టి, పైగా ఇంటర్వ్యూ చేసేవాడు ఒక మగాడైతే, ఇంటర్వ్యూ చేయబడేటువంటి మాతాజీ ఒక ఆడ మనిషి అయితే, ఆయన వేసే ప్రశ్నలు ఇది ఏమంటారంటే, ఏమి చెప్పే సమాధానాలు, వీటిని ఏమంటారంటే పచ్చిగా చెప్పాలంటే మానసిక వ్యభిచారం అంటారు. అంటే శారీరకంగా వాళ్ళని ముట్టుకుంటే అది నేరం అవుతుంది కాబట్టి, కాగ్నిజిబుల్ ఎర్రర్ అవుతుంది కాబట్టి వీళ్ళని ముట్టుకోకుండానే మానభంగం చేయడం. ఏమండి ఇటువంటి పూజలు ఉన్నాయట, ఈ అంగాలను పూజిస్తారట, అవునా? అవునండి పూజిస్తారండి, వామాచారం ఉంటుంది కదా, అందులో ఈ పూజలు చేయవచ్చు. ఈ పూజలు అంటే ఏ ఏ భాగాలకు చేయొచ్చండి? ఈ భాగాలకు చేయొచ్చండి. అబ్బో చాలా స్పష్టంగా చెప్తుంది ఆవిడ. ఆడమనిషి కదా, ఆడమనిషి బూతులు మాట్లాడుతుంటే మగాడు బూతులు మాట్లాడుతుంటే వాడికి అలవాటు అయిపోయింది, అది పెద్ద తప్పుగా అనిపించదు. అదే ఆడమనిషి బూతులు మాట్లాడితే మహాశ్రద్ధగా ఆలకిస్తూ ఉంటారు. ఇంటర్వ్యూ చేసేవాడికి మహాశ్రద్ధగా ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. ఇటువంటి అంగాలకు పూజించవచ్చా, ఇటువంటి ఎక్కడెక్కడున్నాయి పూజలు, ఇటువంటి ఆ వామాచారం అని ఉందండి, అందులో పంచమకారాలు ఉంటాయండి. పంచమకారాల సంగతి ఏమో కానీ ఈ వికారాల సంగతి ఇది ఎక్కడి నుంచి తీస్తాము మనం? దానికి ఆధ్యాత్మికం అనే ముసుగు పెట్టుకుని ఇష్టం వచ్చినట్లు బండబూతులు మాట్లాడడం. సినిమాలలో కూడా ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే, డ్యూయట్ పాటలు పాడేటప్పుడు కొంత లిమిట్స్ ఉంటాయి. ఈ నాయిక నాయకులు ఒకరినొకరు ప్రణయం చూపించుకోవడానికి కొంతవరకు హద్దులు ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారు, హద్దులు అధిగమించాలని ఒక నాగా డ్యాన్స్, నాగా దంపతులు ప్రేమించుకుంటున్నట్టు అదొకటి పెడతారు. ఈయన ఇష్టం వచ్చినట్టు చేయవచ్చు. నాగ దంపతులకు ఇది లేదు కదా, హద్దులు లేవు కదా. అట్లాగే రతి మన్మథ డ్యాన్స్ అని చెప్పి ఒకటి పెడతారు. దానిలో కూడా ఇష్టం వచ్చినట్లు ప్రేమించుకోవచ్చు, ఇష్టం వచ్చిన భంగిమలు పెట్టవచ్చు. ఈ రకంగా అంటే ఏంటనంటే ఆధ్యాత్మికంగానే ముసుగు పెట్టుకుని ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడచ్చు, ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడచ్చు. ఏమండి మన శరీరం, అరే మన శరీరంలో చాలా ఉన్నాయి. ఆడెవరో అన్నట్ట మందుల షాప్కి వెళ్ళి, ఏమయ్యా పంటి నొప్పికి మందు ఉందా అన్న. ఆ ఉంది, ఇదిగో ట్యాబ్లెట్ అని అంటే, ఉండుండే ట్యాబ్లెట్ వేసుకొని చూస్తాను, పంటి నొప్పి తగ్గుతుందేమో చూడాలి కదా, తర్వాత నేను డబ్బులు ఇస్తాను అన్నట్టు. అనేసరికి ఆయన అన్నట్టు, మా దగ్గర మోషన్స్ విరోచనాలకు కూడా మందులు ఉన్నాయండి, అవి కూడా టెస్ట్ చేస్తారా మీరు అన్నట్టు మెడికల్ షాప్ ఆయన. అట్లాగే ఏంటనంటే కొన్ని ప్రదర్శించదగ్గ ఉంటాయి, కొన్ని ప్రదర్శించదగని ఉంటాయి. ఇది నిజంగా ఇటువంటి ఏంటనంటే ఇటువంటి పూజా విధానాలు ఉన్నాయి అనేది ఎందుకు చెప్పాలి, ఎందుకు చెప్పాలి? ఇటువంటి వాటిని ప్రతిఘటించాలి, పరిహరించాలి. ఇటువంటి నీచమైనటువంటి విధానాల్ని తీసేయాలి. శ్మశానంలో కూర్చుని పూజ చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు అని అంటే దాని మూలంగా దుష్పరిమాణాలు జరిగితే, శ్మశానంలో వెళితే మనకు జరిగేది ఏంటి? నిర్మానుష్యమైనటువంటి ప్రదేశం, కాలిపోయిన పీనుగలు, పాతిపెట్టిన పీనుగలు, ఇట్లాంటివన్నీ. ఇక్కడ వాతావరణం ఎంత భయంకరంగా ఉంటుంది. ఆ భయంకరమైన వాతావరణంలో మనిషికి భయమే కలుగుతుంది తప్ప ఒకటేంటంటే మానసిక అపరిపక్వత, దీని మూలంగా ఏదో ఉపకారం జరుగుతుందేమో. ఎందుకనంటే సరైనటువంటి పూజలు చేస్తే ఆధ్యాత్మికంగా ఎన్నో నియమాలు పాటించాలి. ఇట్లాంటి క్షుద్ర పూజలు చేస్తే నియమాలు అక్కర్లేదు అన్న ఉద్దేశంతో కొంతమంది వాటికి అట్రాక్ట్ అవుతుంటారు. దాని మూలంగా వాడికి ఏదైనా అపకారం జరిగింది అనుకోండి, ఎవరు బాధ్యులు దానికి? ఎవరు బాధ్యులు? అవసరం లేదు కదా. ఏదైనా మంచి ఉంటే చెప్పండి, అంతేగాని పరిహరించక విషయాల్ని ఆధ్యాత్మికాన్ని ముసుగులో పెట్టి మహానందంగా, మహా అబ్బా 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 ఏం ఆనందమో అంటే ఏంటనంటే చాలా స్పష్టంగా, చాలా ధైర్యంగా, చాలా ఎటువంటి సంకోచం లేకుండా మంచి విషయాలు చెప్పండి. చెడు విషయాలు చెప్పడానికి సంకోచం దేనికి? సంకోచం లేకుండా పోవడం దేనికి? ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఈ విషయాలన్నీ? ఎందుకు క్షుద్ర పూజలు, వామాచారాలు ఇవన్నీ చెప్పడం దేనికి? ఎవరికి చెప్పడం దేనికి? అసహ్యమైనటువంటి విషయాలు కదా. ఒకడు ఏదైనా సరే ఒక అభ్యంతరకరమైనటువంటి ఒక పదార్థాన్ని తింటే మనకు చాలా బలం వస్తుంది అన్నారు అనుకో, తింటారా? ఆలోచించారా దాన్ని? బలం సంగతి దేవుడు అనుకో. అది ఏంటనంటే అది వద్దని బయట పారేసినటువంటి, విసర్జించినటువంటి పదార్థం కదా, దాన్ని తింటే బలం వస్తుందని అంటే ఎవడైనా నమ్ముతాడా? నమ్మి తీసుకుంటాడా? తీసుకుంటాడా? కాబట్టి ఏంటనంటే వీళ్ళు ఏంటంటే ఎవరో చెప్పని దాన్ని మనం చెప్తున్నాం, చాలా ధైర్యంగా చెప్తున్నాం. కాషాయం కట్టుకొని రుద్రాక్షమాలలు వేసుకొని రూపాయి కాసంత బొట్టు పెట్టుకొని మహానందంగా అబ్బా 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 ఏమానందమో, ఎక్కడి నుంచి వస్తుందో ఈ దుష్ట మాటలు మాట్లాడడానికి వీళ్ళకు. ఇది దుష్ట మాటలు అనేది దుష్ట సమాసం, ఎందుకంటే దుష్ట అనే సంస్కృతం, మాట అనేది తెలుగు, రెండు కలిపితే ఇక్కడ దుష్ట పరిస్థితులు ఉన్నాయి కాబట్టి దుష్ట మాటలు మాట్లాడవచ్చు, దుష్ట సమాసాలు అయ్యొచ్చు, నష్టమేం లేదు. కాదంటే ఏంటంటే ఈ అపరిపక్వమైనటువంటి మనుషులకి ఇంకొకటి డ్రగ్స్ అనేవి ఉన్నాయా అని, డ్రగ్స్ అనేవి ఉన్నాయని చెప్తారు ఒకరు. ఎందుకు చెప్తారు డ్రగ్స్ అనేవి ఉన్నాయని చెప్తే, ఆ డ్రగ్స్ తీసుకోకపోతే ఒకసారి అలవాటు ఏంటంటే నేను డ్రగ్స్ తీసుకోకపోతే నరాలు పీకేస్తాయిట, వాటి కోసమని డబ్బు కోసమని దొంగతనాలు చేస్తారట, వీలైతే మర్డర్లు కూడా చేస్తారట అని చెప్తే ఏమిటి ఆ డ్రగ్స్లో ఉండేది, ఆ డ్రగ్స్ తీసుకోకపోతే వచ్చేటువంటి నష్టం ఏంటి, దాని మూలంగా ఎట్లాగైనా తీసుకోవాలనేటువంటి ఆ సంకల్పం కలగడానికి కారణం ఏంటి, ఇవన్నీ పరిశోధిద్దాం అని చెప్పేసి బలహీన మనస్కులైన వాళ్ళకి, బలహీనమైన మనస్కులు ఉన్న వాళ్ళకి ఒక ఆతృత కలుగుతుంది, అదేంటో చూద్దామని. దాని గురించి చెప్పడం దేనికి, చెప్పడం దేనికి? మనకు అభ్యంతరకరమైన విషయాలు, మనకు నష్టం కలిగించే విషయాలు. పలానా చోట గొయ్యి ఉంది వీళ్ళందులో పడు అని చెప్తామా? చెప్పం కదా. కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది అని అంటే, చెప్పాను కదా, ఆధ్యాత్మికాన్ని ముసుగు వేసుకొని కాషాయం పట్టుకొని రుద్రాక్షమాలలు వేసుకొని ఇష్టం వచ్చినట్లు బండబూతులు మాట్లాడితే అదేదో ఆరాధన పద్ధతి అని అనుకుంటారు. ఏమనుకోరు. రేపు వీళ్ళకి ఒక రకమైన ఆరాధన జరుగుతుంది, అది జరిగేదాకా వీళ్ళు ఇట్లాగే మాట్లాడుతుంటారు. ఒకసారి కానీ బడితే పూజ చేస్తే వీళ్ళకు అప్పుడు తెలుస్తుంది అదే కరెక్ట్ పూజ వాళ్ళకి. అంతవరకు మాట్లాడి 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 ఎవరిని గురించి చెప్తున్నానో ఎవరికి చెప్తున్నానో అందరికీ అర్థమై ఉంటుంది. ఇప్పటికీ ఇటువంటి ఏమైనా వస్తే వీటిని ఏమాత్రం ఎంటర్టైన్ చేయవద్దు. వీటి మూలంగా మనకు జరిగే లాభం ఏం లేదు. మన మనసులో భగవంతుడు ఉండాలి. ఇప్పుడు 24 గంటలు మనం పూజ చేస్తూ కూర్చోడానికి మనకు కుదరదు. మనసులో భగవంతుని తలుచుకో, రోజుకొక క్షణం తలుచుకో చాలు. అది పవిత్రమైన హృదయంతో తలుచుకో. రామగోవింద రామగోవింద, వాడి కూతురు ఎవరితో లేచిపోయిందట, అయ్యో రామగోవింద రామగోవింద, అయ్యో వీడి పెళ్ళ ఎవరితో పక్కింటి వాడితో మాట్లాడకుండా రామగోవింద రామగోవింద, ఇట్లా మనసు ఒక చోట పూజ ఒక చోట కాకుండా ఆ కొద్ది క్షణాలైనా ఒక్క క్షణమైనా సరే నిర్మలమైన భక్తితో భగవంతుని పూజిస్తే మనకు అన్ని శుభాలే జరుగుతాయి. ఈ ప్రవచనాలు, ఈ బూతు మాటలు, వీటి మూలంగా మనకు జరిగేటువంటి ప్రయోజనాలు ఏమీ లేవు. ఇప్పటికీ యువత చాలా చెడు మార్గం పడుతుంది, వీళ్ళని దిద్దేవాళ్ళు లేరు. ఈ చెడు మార్గం నుంచి వీళ్ళని వెనక్కి మరల్చాలంటే పవిత్రమైనటువంటి విషయాలు చెప్పాలి. ఇప్పుడు పాయిజన్ మింగి ఎవడో హాస్పిటల్లో చేరిస్తే వాడి చేత పాయిజన్ కక్కించడానికి ఇంకెంత పాయిజన్ వేస్తారో వాడికి, దానికి విరుగుడు కదా వెయ్యాలి. కాబట్టి ఈ చెడు ప్రభావాలకు లోనవుతున్న యువతని అందులోంచి మరలించాలంటే దానికి విరుగుడు చూడాలి, కానీ అదే మార్గంలో పయనించమని చెప్పేటువంటి మాటలు చెప్పకూడదు. ధన్యవాదములు.